నమస్తే, నేను Shalini. Welcome to special drive. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, బలహీన వర్గాల ఆశ ఆశయాన్ని మేనిఫెస్టో రూపంలో పెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కారణాలు ఏవైనా పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు వారు కోరుకున్న నలభై రెండు శాతం రిజర్వేషన్లు అధికారికంగా లేకుండానే ఎన్నికలు జరిగిపోయాయి. అయితే ఆ క్షేత్రస్థాయిలో మాత్రం వారికి ఇచ్చిన రిజర్వేషన్ల కంటే ఎక్కువగా జనరల్ స్థానాల్లోనూ బీసీలు గెలవగలిగారు. ఎన్నికలు పూర్తయ్యాక ప్రభుత్వం, ఆయా పార్టీలు, బీసీ సంఘాలు ఎవ్వరెన్ని స్థానాలు గెలిచారనే లెక్కలు తీశాయి. పదవుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వాటా ఎనభై ఆరు శాతం అని తేలింది. జనాభా ఎంతుందో అంతా అన్నట్లు ప్రభుత్వం ప్రకటించిన రిజర్వేషన్లతో సంబంధం లేకుండా పొలిటికల్ హక్కులు సాధించుకున్నారు బీసీలు. కొన్ని చోట్ల ఎస్సీలు సైతం ఓపెన్ కేటగిరీలో విజయం సాధించడం విశేషం. ప్రజాకాంక్షను దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధమైన హక్కుగా కల్పించాలని బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కోర్టులు ఒప్పుకోకుంటే రాజ్యాంగబద్ధంగా ఎస్సీ ఎస్టీల మాదిరిగా జనాభా దామాషా రిజర్వేషన్లు సాధించాలని బీసీ సంఘాలు ఉద్యమ కార్యాచరణ ముమ్మరం చేసేందుకు రెడీ అవుతున్నాయి. పంచాయతీ ఎన్నికల్లో ఎలాగోలా గట్టెక్కినా పార్టీల సింబల్ పై నడిచే పరిషత్, కార్పొరేషన్ ఎన్నికల్లో అధికారిక నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించాలని బీసీ సంఘాలు ఉద్యమ కార్యాచరణకు రెడీ అవుతున్నాయి. ప్రభుత్వం శాసనసభ నిర్వహణకు సిద్ధమవుతున్న తరుణంలో అధికార ప్రతిపక్షాలను కలిసి ఒప్పించేందుకు బలహీన వర్గాలకు చెందిన యూనియన్లు, నాయకులు వ్యూహం రచిస్తున్నారు. పంచాయతీ ఎన్నికలు ముగిసిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిషత్ ఎన్నికలకు సంబంధించి అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. దీంతో పరిషత్ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అధికారికంగా ఉంటాయా, లేదంటే పార్టీల పరంగా రిజర్వేషన్లు ఇవ్వాలని తీర్మానిస్తారా అనే ఉత్కంఠ నెలకొంది. రైట్, ఇక స్థానిక ఎన్నికలు అంటే సర్పంచ్ ఎన్నికలు అయితే ఇటు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. సో ఇప్పుడు మరి జరగబోయే ఇటు పరిషత్ ఎన్నికల్లో అసలు నలభై రెండు శాతం అధికారిక రిజర్వేషన్లు ఉంటాయా, దీనిపైన డిస్కస్ చేద్దాం. దీని గురించి పూర్తి డీటెయిల్స్ ని మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth, over to you.
Shalini, good afternoon, thank you. So నిజానికి రిజర్వేషన్ల విషయంలో మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లోనే చాలా గందరగోళమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడంలో దాంట్లో మరి ముఖ్యంగా పన్నెండు వేల ఏడు వందల గ్రామ పంచాయతీలకు బీసీలకు కేవలం రెండు వేల ఒక వంద డెబ్బై ఆరు గ్రామ పంచాయతీలు, అంటే కేవలం పదిహేడు శాతం మాత్రమే బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. బీసీలకు మోసం చేసింది, నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి అంటూ బీసీ సంఘాలు కానీ బీసీ సంఘ నాయకులు కానీ దీనిపైన చాలా తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. అయితే మిగతా ఈ పార్టీ పరంగా ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించినా కానీ ఆ తర్వాత పార్టీ పరంగా అంటే బీ ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల విషయంలో అభ్యర్థి కీలకంగానే కేంద్రంగానే ఎన్నికలు జరుగుతాయి కాబట్టి దాన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోకపోయినా కానీ రానున్నటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ అంటే పరిషత్ ఎన్నికలు ఏవైతున్నాయో దాంట్లో ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్ళాలంటూ కూడా ఇప్పటికే డిమాండ్స్ చాలా తీవ్రంగా అనిపిస్తున్నాయి. సో శీతాకాల సమావేశాలు ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు రోజు స్టార్ట్ కాబోతున్నాయి. ఇంకా రెండు రోజుల గడువు మాత్రమే మధ్యలో మిగిలింది. ఇక డి అంటే డి అనడానికి రెండు ఒక పొట్టేళ్ల కొట్లాటలాగా ఈసారి అసెంబ్లీ సమావేశాలు ఉండబోతున్నాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. వైపు ఎన్నికలకు సంబంధించి పరిషత్ ఎన్నికలను మేము అసెంబ్లీలో నిర్ణయం తీసుకుంటాం, అసెంబ్లీలో చర్చించిన తర్వాత ఎన్నికలకు సంబంధించి నిర్ణయం తీసుకొని చెప్తాం అని గతంలోనే శ్రీధర్ బాబు చెప్పడం జరిగింది. అయితే గతంలో ఈ రిజర్వేషన్ సంబంధించి ఆల్రెడీ అసెంబ్లీలో చర్చలు జరిగాయి. ఆ నుంచి జీవో విడుదల చేశారు, ఆ నుంచి దాన్ని గవర్నర్కు పంపించారు, గవర్నర్ పెండింగ్లో పెట్టారు. సో ఆల్రెడీ గవర్నర్ దగ్గర నుంచి కేంద్ర హోంశాఖ వెళ్ళినటువంటి లేట్ ఏదైతే లేఖ ఉందో అది మళ్ళీ తిరిగి వచ్చింది. దీంట్లో కొన్ని సవరణలు చేయాలి, ఇట్లా రకరకాల అంశాలు ఉన్నాయి. మోరోవర్ ఈ కులగణన సర్వే ఏదైతే చేయడం జరిగిందో ఇది ఒక ప్రామాణికంగా లేదు, దీనికి ఒక బలంగైనటువంటి నివేదిక కాదు. భూసాని వెంకటేశ్వర్ల కమిషన్ ఏదైతే నివేదిక ఇచ్చిందో అది బలహీనంగా ఉంది. ఆ బలహీనమైనటువంటి దాంతో రిజర్వేషన్లు సాధించడం సాధ్యం కాదు. దీనికి తోడు ఇంద్రసాహని కేసు కానీ, ఇంకా కె కృష్ణమూర్తి కేసు కానీ, మోరోవర్ అటు తమిళనాడు సంబంధించిన కానీ, ఇటు మధ్యప్రదేశ్ కానీ, మహారాష్ట్ర కానీ, కర్ణాటకలో ఉన్నటువంటి కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అక్కడ చాలా సందర్భాల్లో ఈవెన్ కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగిన తర్వాత కూడా రద్దయినటువంటి పరిస్థితి. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆల్మోస్ట్ పదిహేను వేల మంది వాళ్ళ పదవులను కోల్పోయారు రిజర్వేషన్ల విషయంలో ముందుకెళ్ళి ఎన్నికలు పెట్టిన తర్వాత. సో అట్లాంటి ప్రమాదం జరగకుండా ఉండాలంటే ఇక్కడ జరగాల్సింది లీగల్ ఫైట్ కంటే కూడా చట్ట సవరణ, రాజ్యాంగ సవరణ జరగాలి. కేంద్రం చేతిలో ఉంది, కోర్టుల చేతుల్లో లేదు. సో కేంద్రంలో సవరణ జరిగితే then ఆ బిల్లుకు ఒక రూపం వస్తుంది, ఆ రిజర్వేషన్లు వస్తాయి. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది అంత ఈజీగా అయ్యేటువంటి పని కాదు. బట్ ప్రభుత్వం ఫైనల్గా మళ్ళీ పార్టీ పరంగానే వెళ్తుందని చెప్పడం ఎట్లాంటి సందేహం లేదు. అయితే చర్చలు ఎట్లా ఉండబోతున్నాయి, ఈసారి అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా జరగబోతున్నాయి. మరోవైపు kcr ఇప్పటికే నీళ్ల విషయంలో అన్యాయం జరుగుతోందన్నారు, రిజర్వేషన్ల విషయంలో అన్యాయం జరుగుతోందంటూ ఇప్పటికే ఆర్ కృష్ణయ్య ఈ రోజు ఉదయం కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా నలభై రెండు శాతంతో ప్రభుత్వం ముందుకెళ్లాలని. ఈ అసెంబ్లీలో ఏం బడా రామ్మోహన్ రావు గారు మనతో పాటు ఉన్నారు. రామ్మోహన్ రావు గారు నమస్తే.
నమస్తే శ్రీకాంత్ గారు.
ఎటుగాని పరిస్థితుల్లో పదిహేడు శాతం పదిహేడు శాతం తోటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రెండు వేల పైచీలకు ఇచ్చారు. I think so రెండు వేల ఒక వంద డెబ్బై ఆరు గ్రామ పంచాయతీలు ప్రభు రిజర్వేషన్ల కోటా పరంగా ఇస్తే, ఇక మిగతా ఈ పార్టీ పరంగా మేము ఇస్తున్నామన్నారు, ఇచ్చారు. బట్ ఇది పంచాయతీ ఎన్నికలు బీఫామ్ల మీద, I mean పరిషత్ ఎన్నికలు బీఫామ్స్ మీద పార్టీ పేర్ల మీద జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మాకు భిక్షం కాదు వేయాల్సింది, హక్కుగా రావాలని చెప్పేసి ఇప్పటికే బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈసారి రిజర్వేషన్ల గురించి ఎట్లాంటి ప్రకటన ఉండొచ్చు, అండ్ దీంట్లో అసలు అసెంబ్లీలో ఏముంది చర్చించడానికి, ఏం చర్చలు జరుగుతాయి అనుకోవచ్చు రామ్మోహన్ రావు గారు?
అసెంబ్లీ రచ్చగా మారుతుంది. చర్చలు ఏం జరగవు చూడండి మీరు. రేపు పొద్దున పదేళ్ల అన్యాయం వాళ్ళది, రెండేళ్ల అన్యాయం వీళ్ళది, ఇదే జరుగుతుంది. ఒకవేళ చర్చ నీళ్ల విధానం విషయంలో మొదలు పెడితే శ్రీకాంత్ గారు ఇదే జరుగుతుంది, రచ్చ జరుగుతుంది తప్ప ఏం లేదు. కొత్తగా దీనిలో చెప్పేది కూడా ఏం లేదు. బీసీ రిజర్వేషన్ విషయంలో చర్చ జరిగి చేసేది కూడా ఏం లేదు. ఎందుకంటే ఒకసారి గమనించండి, ఇప్పుడు పదిహేడు శాతం రిజర్వేషన్ తో ఇరవై మూడు పోయి పదిహేడుకి వచ్చినా కూడా వాళ్ళు పార్టీ పరంగా ఇచ్చింది కూడా ఏం లేదు.
అవును,
ఎందుకంటే బీ ఫామ్లు లేవు కదా ఇచ్చింది ఎక్కడ. కానీ వాళ్ళ చైతన్యం పెరగడం వల్ల, బీసీల చైతన్యం పెరగడం వల్ల అంత అను అంటే దానికంటే ఇరవై ఐదు పర్సెంట్ ఎక్కువనే సంపాదించారు అంటున్నాడు. యాభై శాతం దాటింది బీసీ రిజర్వేషన్ ఇప్పుడు
వాస్తవం. అవును
కానీ యాభై దాటింది కూడా. అట్లాగే మహిళలు కూడా ఐదు నుంచి ఆరు శాతం ఎక్కువ మంది గెలిచారు. యాభై శాతం మహిళలకు ఉంటే ఐదు ఆరు శాతం ఎక్కువనే గెలిచారు.
అవును
ఇలా చైతన్యం వల్ల ఇంకోటి ఏంటంటే మొత్తం అంతా ఓసీలు అట అన్ని కలిపితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మన బీసీ ప్లస్ అన్ని కలిస్తే కేవలం పది పది నుంచి పదమూడు శాతం మాత్రమే మిగతా జనరల్ జనరల్ సీట్లలో మిగతా ఓసీలు గెలిచిండట.
అవును అవును అవును
మిగతా అంతా అంటే ఎనభై ఏడు పర్సెంట్ ఆల్మోస్ట్ ఆల్ ఈ నేను చెప్పిన ఎస్సీ ఎస్టీ బీసీలు గెలిచారు కదా. అటువంటిప్పుడు చైతన్యం వీళ్ళు ఎవరు ఆపలేరు కూడా. అవుతుంది కదా, అరచేతిని అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపలేరు అన్నట్టు అది జరుగుతున్నది. కానీ ఇక్కడికి వచ్చేకల్లా తప్పనిసరి రిజర్వేషన్లు పార్టీ పరంగా బీ ఫామ్లు ఇవ్వాల్సి ఉంటది. కానీ బీ ఫామ్లు అప్పుడు కదా వీళ్ళు చిత్తశుద్ధి బయటపడేది.
అవును.
నలభై రెండు శాతం ఇస్తా అన్నారు కదా, నలభై రెండు శాతం మేము ఇస్తా అంటే ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే బీ ఫామ్ ఇచ్చిన దాన్ని బట్టి పార్టీల అంచనాలు వేయొచ్చు కదా. ఒకటి. రెండోది ఏంటంటే మీరు అనే పరిష్కారం అక్కడ ఉంది, ఇక్కడ లేనండి నేను. ఈ డెడికేటెడ్ కమిషన్ గురించి మాట్లాడారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
డెడికేటెడ్ కమిషన్ డెడికేటెడ్ కమిషన్ కానే కాదు అది. కుటుంబం అంటే పండుగ అంటున్నది. బీసీ సంఘాలు అట్లే ఉన్నాయి. కమిషన్ కూడా నలభై రెండు ఇద్దామంటే నలభై రెండుకు ఓకే అన్నది కదా, దాన్ని ఇరవై మూడుకు తగ్గిస్తే ఇరవై మూడుకు ఓకే అనేది. అంటే దాని మీద ఎట్లా ఉంటది కదా. ఇప్పుడు వాళ్ళు డెడికేటెడ్ కమిషన్ హైకోర్టుకు ఏమన్నది ఏంటంటే గతంలో తమిళనాడులో కేంద్ర ప్రభుత్వానికి పంపే ప్రతిపాదనలో వాళ్ళు లెక్కలన్నీ తీశారు, కుల లెక్కలన్నీ తీసి ఇవి దీనికి ఉంటుంది, ఈ సహేతుకంగా ఇది ఇవ్వాలని కమిషన్ రిపోర్ట్ స్పెషల్ స్పెషల్ గా ఇచ్చింది.
అవును అవును.
ఇక్కడ చేసింది కులగణన చేసింది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు వాళ్ళతో చేయించి కులగణన చేసినాక నలభై రెండు పర్సెంట్ ప్రపోజల్ వీళ్ళు పెట్టిండ్రు.
అవును.
ఒక మూడు రోజులు వాళ్ళు పెడితే రేపు విడిచిపెట్టి ఎల్లుండి డెడికేటెడ్ కమిషన్ నలభై రెండు శాతం ఓకే అన్నది. మళ్ళీ వెంటనే పంచాయతీ ఎన్నికలకు వచ్చాకల్లా నలభై రెండు నుంచి ఇరవై మూడు చేస్తున్నామంటే దానికి కూడా ఓకే అన్నది.
అవును.
ఎట్లా సాధ్యమవుతుంది? ఈ రెండు చాలు కోర్టులో రేపు పొద్దున డెడికేటెడ్ కమిషన్ భూసారి వెంకటేశ్వర గారు ఒక్కరే, ఆయనకు సిబ్బంది లేరు, ఏక సైన్యం ఏమీ లేదు. కేవలం ప్రభుత్వం పంపిన ప్రపోజల్ మీద సంతకం పెట్టి పంపించండు, మా అమ్మ అనిపించింది అంతే.
ఇక్కడ ఇక్కడ మీరన్న మీరన్న పాయింట్లో మీరన్న పాయింట్లో ఒకటి సారాంశం ఏమర్థమవుతుందంటే ముప్పై నాలుగు నుంచి ఇరవై మూడు శాతం, ఇరవై మూడు శాతం నుంచి పదిహేడు శాతం బీసీల రిజర్వేషన్లు కేటాయించినా కానీ బీసీల్లో గ్రామ పంచాయతీల్లో కొంత చైతన్యం వచ్చింది, అందుకే యాభై శాతం పైగా గెలుచుకోగలిగారు అన్నది పాయింట్ నెంబర్ వన్.
సెంట్రల్
మోరోవర్ ఏంటంటే కొన్ని ఎత్తుగడ రాజకీయాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. తొంభై శాతం గ్రామ పంచాయతీలను గెలవాలి అన్నటువంటి ఎత్తుగడలో భాగంగానే గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోయింది. సో చట్టబద్ధంగా రావాల్సినటువంటి రిజర్వేషన్లు పదిహేడు శాతానికి పరిమితం చేసినటువంటి కేటాయింపు చూశారు. పార్టీ పరంగా వాళ్ళు అక్కడ వాళ్ళ అవకాశం ఇచ్చారు వాళ్ళ వాళ్ళ మద్దతుదారులకు.
అట్లా చూసుకున్నా కానీ బీసీలకు నలభై రెండు శాతం పార్టీ పరమైనటువంటి రిజర్వేషన్లు కల్పిస్తాం అన్న హామీ ఇచ్చి మిగతా ఈ పార్టీ పరంగా ఇచ్చారు. బట్ అట్లా చూసుకున్నా కానీ అక్కడ వచ్చిన కేవలం రెండు వేల ఒక వంద పైచిలకే, ఇంకా మిస్ అయినాయి మూడు వేల గ్రామ పంచాయతీలు పార్టీ పరంగా ఇవ్వాలనుకున్నా కానీ మిస్ అయినటువంటి పరిస్థితి. సో ఇక్కడే బీసీలకు అన్యాయం జరిగింది. ఇది రేపొద్దున పరిషత్ ఎన్నికల విషయంలో, బీఫామ్ల విషయంలో అట్లా ఉంటుందా? అక్కడ కూడా పార్టీ పరంగానే ఇస్తే గనక గెలుపు అవకాశాలు ఉంటాయా? ఇందులో మూడు పార్టీల గురించి కూడా మాట్లాడాలి. అండ్ మళ్ళీ అక్కడ జరిగినట్టే ఇక్కడ కూడా జరగదన్నటువంటి గ్యారెంటీ ఏమైనా ఉంటుందా?
శ్రీకాంత్ గారు, మనకు లెక్క ప్రకారం అయితే రిజర్వేషన్ సీటు కేటాయించారు కదా, ఏ సర్పంచ్ ఏ స్థానం అనేది, మళ్ళీ అట్లాగే వార్డు మెంబర్లు కూడా అది మాత్రమే రెండు వేల నూట డెబ్బై రెండు.
పాయింట్. అవును
కానీ గెలిచిన వాళ్ళు ఆరు వేల మంది పైకి గెలిచారు, ఆరు వేల మంది పైగా పైగా గెలిచారు అంటున్నాడు బీసీ.
అవును అవును.
అక్కడ జరిగింది అది. కనుక దాని రిజర్వేషన్లు పలానా సర్పంచ్ పలానా బీసీ అని నిర్వ నిర్ణయించింది కేవలం రిజర్వేషన్లే. కానీ వీళ్ళు అదనంగా ఇచ్చింది లేదు, చేసింది లేదు, వాళ్ళంతా వాళ్ళు గెలిచారంటున్నా నేను. కాంగ్రెస్ పార్టీ మిగతా మిగతా స్థానాల్లో గెలిచిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు అంటున్నా.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఒకే పార్టీ లేదు. కేవలం వీళ్ళు కొత్తగా ఇచ్చింది ఏం లేదు అంటున్నాడు. ఇప్పుడు అసలు సమస్య, అసలు పరిష్కార, అసలు పరీక్ష ఇప్పుడు మొదలైంది అంటున్నాను నేను. బీసీలకు కాకుండా వేరే వాళ్ళకి రిజర్వేషన్ అయిన సీట్లలో బీఫామ్ ఇవ్వాల్సి వస్తుంది కనుక కాంగ్రెస్ పార్టీ నుంచి బీఫామ్ ఇస్తారా ఇవ్వరా అనే సమస్య అంటున్నాను నేను. అది రేపు పరీక్ష అసలు పరీక్ష ముందున్నది, ఇప్పుడు ఏం లేదు, ఇలా పార్టీల పరంగా జరగలే కనుక అన్ని ఎక్కువ మంది గెలిచారు, కానీ వీళ్ళు ఇస్తే గెలవలే, వాళ్ళు గుంజుకుంటే గెలిచారు వాళ్ళు, సమస్య అది.
అవును అవును
అందుకనే ఇక్కడ సమస్య ఏం లేదు. రేపు పొద్దున ఈ మనం ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరిగితే ఆ మున్సిపాలిటీ కూడా, మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్ చైర్మన్లు కానీ మేయర్లు కానీ లేకపోతే మున్సిపల్ చైర్పర్సన్స్ కానీ ఈ రిజర్వేషన్లు కేవలం ఇరవై మూడు పర్సెంటే ఉంటాయి. ఇరవై మూడు పర్సెంట్ కూడా ఎక్కడ ఉంటాయి? కేవలం మండలాల్లో మాత్రం ఉంటాయి. అదే మున్సిపాలిటీకి వచ్చే బీసీల సంఖ్య తక్కువ అవుతుంది.
అవును
బీసీల సంఖ్య గతంలో కూడా kcr చేసినప్పుడు పదిహేడు పర్సెంట్ వచ్చినాయి, ఎందుకంటే అక్కడ బీసీల సంఖ్య తక్కువ ఉంటది.
పాయింట్. అవును అవును.
ఇంకో మరి ఇంకా ఎస్సీల సంఖ్య ఇంకా తక్కువ ఉంటది అక్కడ ప్రత్యేకంగా. ఇప్పుడు నా ఉంది హైదరాబాద్ నగరం, ఎస్సీల సంఖ్య తక్కువ
సో ఇప్పుడు ప్రభుత్వం ముందున్న ఆప్షన్ ఏంటి సార్? ఎందుకంటే ఈ అసెంబ్లీ ఎపిసోడ్ ఆల్రెడీ మనం చూస్తున్నాం, మళ్ళీ అదే పాత ఎపిసోడ్నే మళ్ళీ పాత సీరియల్నే చూడబోతున్నాం అని స్పష్టంగా అర్థమవుతుంది. గొడవలు కొంచెం కొత్తగా అయితే ఏమో కొత్తగా వేడి పుట్టిస్తారేమో.
రెండు వేల పద్దెనిమిది చట్టం ఏం రెండు వేల పద్దెనిమిది చట్టం ప్రకారం ఇప్పుడు పాత చట్టమే కదా ఇప్పుడు సర్పంచులకి ఇచ్చిందంతా కూడా.
అవును అవును.
మొన్న పుస్తకం రిలీజ్ చేస్తే నేను తెప్పించుకున్నాను శ్రీకాంత్ గారు. తెప్పించుకుంటే ఏంటంటే రెండు వేల పద్దెనిమిది చట్టం మేము రాసింది, మళ్ళీ అది అదే వాళ్ళకు కాపీ చేసి ఇస్తున్నారు, కేవలం కవర్ పేజీ మారుస్తున్నారు ఇప్పుడు అంతే. కవర్ పేజీ మీద అప్పుడు kcr గారి ఫోటో లేదు కానీ కవర్ పేజీ మార్చి ఇస్తున్నారు ఇప్పుడు, అంతకన్నా ఏం లేదు. ఇది కూడా అంతే అంటున్నాడు. రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, అవి కూడా మేయర్లు కానీ కార్పొరేటర్లు కానీ అన్ని పాత పక్క పద్ధతిగా ఉంటుంది. చట్టం మారలే కదా, అదే చట్టం ఉంది కదా.
అవును.
మండల పరిషత్, జిల్లా పరిషత్ చట్టం ఒకటి ఉంది, అది అట్లాగే ఉంటది, కొత్తగా ఏముండదు. రిజర్వేషన్ రూల్స్ ప్రకారం చేసింది కదా, రిజర్వేషన్ చట్టంలో పేర్కొనలేదు, తర్వాత ఇచ్చింది కదా.
ఆఫ్ కోర్స్, బట్ ఇక్కడ పాయింట్ ఇక్కడ
అదే అంటే నాలుగు శాతం నుంచి ఇప్పుడు తప్పనిసరి యాభై శాతం లోబడి ఉండాలి కనుక అదే అంతకు పరిమితం ఇచ్చారు. అట్లా
తెలంగాణ అంటేనే ఒక ఉద్యమ నేపథ్యం ఉంటుంది. మొదటి నుంచి చూసుకుంటే ఏదో ఒక ఉద్యమం నడుస్తూనే ఉంటుంది. బీసీ రిజర్వేషన్ల ఉద్యమం, అంతకుముందు తెలంగాణ ఉద్యమం, అంతకుముందు తొలిదశ తెలంగాణ ఉద్యమం, అంతకుముందు రైతు పోరాట ఉద్యమాలు, సాయుధ పోరాట ఉద్యమాలు నడుస్తూనే ఉన్నాయి. సో ఈ మట్టికి ఆ ప్రత్యేకత ఉందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. బట్ కమింగ్ టు బీసీ రిజర్వేషన్ల విషయానికి వస్తే రాజకీయంగా అణగదొక్కబడుతోందా, ఆ చైతన్యం వస్తుందా? ఎందుకంటే నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ ఉందా? ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే వర్షాకాల సమావేశాలు జరుగుతున్నటువంటి టైంలో పార్లమెంట్లో కూతవేటు దూరంలోనే జంతర్ మంతర్ దగ్గర ఓట్ చోరీకి సంబంధించి నిరసన దీక్షలు జరిగినాయి. కానీ అక్కడే బీసీల కోసం రిజర్వేషన్ల కోసం కనీసం గట్టిగా కొట్లాడింది లేదు, మొన్న కొట్లాడింది లేదు. సో ఇక్కడ రాజీనామాలు చేస్తేనే ఒక ఆయుధం, ఎందుకంటే రాజీనామాలతోటే ఉద్యమం నిలబడ్డది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈ పదిహేడు మంది ఎమ్మెల్యే ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఆ విధంగా ఒత్తిడి తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా, వస్తుందా ఈ ఎన్నికల్లో? ఎట్లా చూడొచ్చు? I think మన రామ్మోహన్ రావు గారి లైన్ కట్ అయినట్టుంది. బట్ ఏమైనా పాయింట్ ఏంటంటే వాస్తవానికి ఇందాక నేను చెప్పినటువంటి పాయింట్ చూసుకుంటే కనుక తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు మంది ఎమ్మెల్యేలు చిత్తశుద్ధితో పార్లమెంట్లో కొట్లాడితే రాజ్యాంగ సవరణ జరగాలి, చట్టంలో సవరణ జరగాలి, అప్పుడు మాత్రమే ఈ బిల్ అనేది వర్కౌట్ అవుతుంది, ఈ బిల్ అనేది వస్తుంది అనేది ప్రధానంగా ఉన్నటువంటి అంశం. కాంగ్రెస్ పార్టీ దగ్గర ఆప్షన్ లేదా అంటే ఎస్ ఉంది, ప్రతిపక్షాల దగ్గర ఆప్షన్ ఉంది. ప్రతిపక్ష ఎంపీలు అందరూ వచ్చి దీక్షలో పాల్గొన్నప్పుడు ప్రతిపక్షాలన్నీ కలిపి ఒక ప్రైవేట్ బిల్లు తీసుకొస్తే కనుక ఖచ్చితంగా తెలంగాణలో రిజర్వేషన్లు వస్తాయి. దీనికి రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాల్సిన అవసరం లేదు, కేంద్రంలో యూపీఏ సర్కారే రావాల్సినటువంటి అవసరం లేదు. ఒక్క ప్రైవేట్ బిల్లు తీసుకొస్తే తెలంగాణలో రిజర్వేషన్లు వస్తాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఒకవేళ రాకపోయినా ఆ చర్చ అనేది బలంగా జరగాలి. దేశవ్యాప్తంగా ఒక ప్రైవేట్ బిల్లు పెట్టారన్నటువంటి చర్చ అన్ని రాష్ట్రాలను కదిలిస్తుంది. బట్ తెలంగాణలో బీజేపీ చాలా క్లియర్గా ఉంది. సో అది వాళ్ళు హామీ ఇచ్చుకున్నారు, వాళ్ళు ఇచ్చుకోవాలంటే వాళ్ళు పదిహేడు శాతానికి తగ్గించిండ్రు కనిపించింది, పార్టీ పరంగా ఇస్తా ఉన్నారు. సో ఇప్పుడు కూడా చాలామందితో rajnews కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూల్లో కూడా మాట్లాడుతున్న క్రమంలో ఎస్ లీగల్గా ఉన్నదాన్ని ఎవరేం చేయలేరు, ఇది కేంద్రంలో కొట్లాడాల్సిందే, లోక్సభలో కొట్లాడాల్సిందే, రాజ్యసభలో కొట్లాడాల్సిందే. బిల్లులు అక్కడ పాస్ అయ్యి రాష్ట్రపతి దగ్గరికి వెళ్తేనే, ఆమోద ముద్ర పడితేనే తెలంగాణలో రిజర్వేషన్లు అనేది సాధ్యమవుతుంది. తమిళనాడులో చాలామంది ఎగ్జాంపుల్ తీసుకుంటూ ఉంటారు. తమిళనాడు రిజర్వేషన్లకు తెలంగాణ రిజర్వేషన్లకు సంబంధం లేదు. ఎందుకు లేదు అని అంటే తమిళనాడులో రాజకీయ పరంగా కాదు, స్థానిక సంస్థల పరంగా కాదు, అక్కడ విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు, I mean బీసీలకు రిజర్వేషన్లు అన్నది ప్రధానంగా ఉన్నది. సో దానికోసమే ఆ రోజు జయలలిత కొట్లాడడం జరిగింది. ఆ రోజు ప్రధానమంత్రిగా పివి నరసింహారావు ఉన్నారు. అండ్ అప్పుడు కూడా అక్కడికి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి ఘెరావ్ చేస్తే, మంత్రుల్ని ఘెరావ్ చేస్తే, ఎంపీలను ఘెరావ్ చేస్తే, కేంద్ర మంత్రుల్ని ఘెరావ్ చేస్తే అప్పుడు తమిళనాడులో రిజర్వేషన్లు అనేది సాధ్యమైంది. నైన్త్ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. ఇప్పటికీ కూడా నా తమిళనాడు రిజర్వేషన్లు ఇంకా న్యాయ సమీక్షలోనే ఉన్నాయి. ఇంకా కొన్ని రాష్ట్రాల్లో, ఈవెన్ బీహార్ లాంటి రాష్ట్రాల్లో కూడా న్యాయ సమీక్షలోనే ఉన్నాయి. సో అది ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు. మళ్ళీ బెంచ్లోకి వెళ్ళిందంటే మళ్ళీ దాన్ని చేసే కాదనేటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. సో ఇక్కడ జరగాల్సింది ఒక రాజ్యాంగ సవరణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అది కేంద్రంలోనే జరుగుతుంది. సో తెలంగాణలో అసెంబ్లీలో ఏం జరుగుతుందంటే అందరికీ తెలుసు. అసెంబ్లీలో లాస్ట్ టైం ఏం జరిగింది, బిల్లు తీసుకొచ్చారు, బిల్లును పాస్ చేయించుకున్నారు, ఆ తర్వాత కానీ కేంద్రానికి పంపించారు, ఆ తర్వాత రాష్ట్రపతికి పంపించారు, గవర్నర్కు పంపించారు. సో మళ్ళీ అది అక్కడే హోల్డ్ అయిపోయింది. సో తర్వాత స్పెషల్ జీవో నెంబర్ తొమ్మిది తీసుకొచ్చారు. సో అది కూడా వర్కౌట్ కాలేదు, అది కూడా ఆగిపోయింది. జీవోలతోటి రిజర్వేషన్లు రావు, జీవోలతోటి సబ్ప్లాన్స్ జరుగుతాయి. అంటే ఎస్సీ రిజర్వేషన్లకు సంబంధించి కేటగిరీలు ఏవైతే కేటాయించడం జరిగిందో ఏబీసీ, అట్లా జీవోలతో జరుగుద్ది తప్ప జీవోలతోటి రిజర్వేషన్లు వచ్చినటువంటి చరిత్ర లేదు, దేశంలో లేదు. సో ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని ఆల్రెడీ ముందే చెప్పడం జరిగింది ప్రెస్ మీట్లో, పంచాయతీ ఎన్నికలకు వెళ్ళేప్పుడే కోర్టుల్లో లీగల్ సమస్యలు ఉన్నాయి కాబట్టి, చిక్కుముళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో మేము అసెంబ్లీలో చర్చించిన తర్వాత ముందుకు వెళ్తాం అని. సో అసెంబ్లీలో అన్ని పార్టీలు ఉంటాయి కాబట్టి ఇక మేము పార్టీ పరంగా నిర్ణయం తీసుకుంటాం అని చెప్పడానికే బహుశా ఈ అసెంబ్లీలో చర్చలు జరుగుతాయి. అదర్వైజ్ అసలు ఈ చర్చలు ఎంతవరకు జరుగుతాయో లేదో కూడా చెప్పలేము, ఎందుకంటే ఎన్నికలకు మాత్రం వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక పాయింట్, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్ కానీ ఇంకా కొన్ని రాష్ట్రాల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కేవలం రిజర్వేషన్ల పాయింట్లోనే, రిజర్వేషన్ల కోణంలోనే ఆ ఎన్నికలు ఆపడం జరిగింది. మోరోవర్ ఇప్పుడు ఒకవైపు kcr బయటకు వచ్చారు, రిజర్వేషన్ల పైన వ్యతిరేకత ఉంది, రిజర్వేషన్లు కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం ఇస్తా ఉన్నారు, ఇవ్వలేకపోయారు. అసలు బిల్లే బలహీనంగా ఉంది, ఇది కేంద్రానికి పంపించడంలో కూడా విఫలమయ్యారు. అసలు కనీసం ప్రధానమంత్రి మోడీని కూడా కలిసేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు కానీ కాంగ్రెస్ ఎంపీలు కానీ దీనిపైన బలంగా కొట్లాడట్లేదు, ప్రధానమంత్రి మోడీ అపాయింట్మెంట్ తీసుకోవట్లేదు. మొన్న ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి మోడీని కలిశారు. అంటే వేరే కార్యక్రమాలకు కలిసేటువంటి అవకాశం ఉంటుంది తప్ప బీసీ రిజర్వేషన్ల కోసం కలిసే అవకాశం ఉండదా? అంటే ఇక బీసీలకు ఎట్లాంటి పరిణామాలు ఉన్నాయో, ఎట్లాంటి పరిస్థితుల్లో తెలంగాణలో అర్థం చేసుకోవచ్చు. నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటి నాకున్న అవగాహన ప్రకారం ఈ ఎన్నికలు జరిగేటువంటి అవకాశం లేదు. పార్టీ పరంగానే మళ్ళీ ఎన్నికలకు జరుగు వెళ్తారని చెప్పడంలో ఎట్లాంటి సందేహం.
శ్రీకాంత్ గారు క్షమించాలి, సిగ్నల్స్ పోయినాయి.
Yeah, no problem, I understand I understand నేను కంటిన్యూ చేసా, మీ పాయింట్ కంటిన్యూ చేసా.
రెండు విషయాలు చెప్తాను. మీరు అన్నట్టు మీరు చివరి
సో ఫైనల్ కంక్లూడ్ చేయండి, ఎట్లా ఉండబోవచ్చు?
అదే మీరు మీరు ముక్తాయి చెప్పింది కరెక్ట్. రేపు మళ్ళీ పాత రిజర్వేషన్ తో పోవాల్సి వస్తుంది. ఇరవై పర్సెంట్ పంచ మండలాల జిల్లా పరిషత్ల, అట్లాగే పైకి వచ్చే కల్లా మీకు మున్సిపాలిటీలు ఇంకా తక్కువ వస్తాయి, పదిహేడు పద్దెనిమిది శాతం కంటే ఎక్కువ రావాలి.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏది జరిగిందో అదే జరుగుతుంది, కొత్తగా వీళ్ళు ఇచ్చేది ఏంటి? కాకపోతే ఇప్పుడు ఏంది పరీక్ష, అసలు పరీక్ష ఏంటంటే ఏ పార్టీ బీసీల పక్షాన్ని తెలుస్తుంది. ఒకవేళ ఇరవై మూడు పర్సెంట్ తో రిజర్వేషన్ పోతే నలభై రెండు మిగతా శాతం ఏవైతున్నాయో అవి బీ ఫామ్లు వీళ్ళు వేయాల్సి వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మన పంచాయతీలో ఏ దొడ్లో అయినా మాదే దొడ్డు అంటున్నారు.
ఇంకోటి ఇంకోటి రామ్మోహన్ రావు గారు, ఇక్కడ పొలిటికల్ లైన్ కూడా మారుతుంది. నిన్నటి వరకు మొన్నటి వరకు బీసీ ఉద్యమం, బీసీ లైన్ ఉండే, అన్ని పార్టీలు బీసీలకు మద్దతుగా ఉన్నారు. బట్ ఇక్కడ లైన్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇక ఒక ఉద్యమ నేపథ్యం, నీళ్లు, హక్కులు తో పాటు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు. సో బహుశా ఇక తెలంగాణ ముఖ చిత్రం ఆ లైన్లోకి వెళ్తుందేమో. వెళ్ళడం తప్పేం కాదు, కానీ ఇది మరుగున పడే ప్రమాదం ఉందా అన్నది కూడా ఒక డౌట్.
ఇప్పటికీ బీసీ సంఘాలకు అర్థం కాని ఏంటంటే ఈ ఈ మాయలో పడి ఇప్పుడు రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేసింది వీళ్ళే కదా, కృష్ణయ్య గారితో సహా. కృష్ణయ్య గారు బీజేపీ ఎంపీ కదా, సాధ్యం కాదన్నప్పుడు ఏం చేయాలి? బీజేపీని ఒత్తిడి చేయాలి కదా కృష్ణయ్య గారు కదా. ఇప్పుడు అక్కడ కేంద్ర ప్రభుత్వంలో చట్టం మార్చమని, ఇదైతే మన బీసీలకు రిజర్వేషన్ పెంచమని, డెడికేటెడ్ కమిషన్ ఈ రిపోర్ట్ అని ఆమోదించమని అని చేయాల్సిన అవసరం ఉండే కదా అంటున్నాను. కానీ కాదు, ఎందుకు కాదంటే రేపు జనాభా లెక్కలు లేకుండా, రేపు జనాభా లెక్కలలో శ్రీకాంత్ గారు దీని పరిష్కారం ఇప్పుడు లభించదు. రేపు జనాభా లెక్కలు కులపరంగా చేస్తున్నారు కదా, అన్ని కులాలు లెక్కలు తీస్తున్నారు.
అవును అవును
నైన్టీన్ థర్టీ వన్ తర్వాత ఇప్పటిదాకా కాలేదు, రెండు వేల పదకొండులో అయింది. కానీ వన్ అండ్ హాఫ్ పర్సెంట్ తేడా ఉందని కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఆనాడు దాన్ని వెల్లడి చేయలే, ఆనాడు అయింది.
అవును బయట పెట్టలేదు.
కులగణన జనగణన కలిసి జరిగింది రెండు వేల పదకొండులో, ఇరవై ఒకటిలో కాలేదు.
అవును
ఇప్పుడు రేపు రెండు వేల ఇరవై ఏడు నుంచి కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నుంచి మొదలు పెడుతున్నారు, ఈ వచ్చే సంవత్సరం మొదలు పెడుతున్నారు.
అవును అవును
మన దగ్గర రెండు వేల ఇరవై ఏడు అవుతాయట. అంటే ఇరవై ఏడు రిపోర్ట్ ఎప్పుడు ఇరవై ఎనిమిదికి వస్తుంది.
అవును
అంటే వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల వరకు ఎన్నికల వరకు ఇది జరుగుతూనే ఉంటది.
అవును.
అప్పటికైతే మన ఎన్నికలు అయిపోతాయి కదా. ఎప్పుడు మనకు అమల్లోకి వస్తే రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలు జరుగుతుంటే, ఇరవై ఆరులో జరుగుతుంటే మళ్ళీ ముప్పై దాకా ముప్పై ఒకటి దాకా ఎన్నికలు రావు స్థానిక ప్రభుత్వాలే. సమస్య లేదు.
ఒకవేళ డీలిమిటేషన్ అయితే ఇరవై తొమ్మిది వరకు పోయినా పెద్ద ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
బీసీలు ఎంత డిలిమిటేషన్ లో అప్పటికల్లా ఒకవేళ చట్టసభల్లో ఇస్తారా లేదా తెలియదు, కానీ చట్టసభలో బీసీ కావాలంటే మళ్ళీ దానికి వేరే చట్టం చేయాలి. కానీ మహిళా రిజర్వేషన్లు మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు అందుబాటులోకి వస్తాయి అంటున్నాను నేనైతే.
Right right
అంటే అప్పటికి మరి డిలిమిటేషన్ ఎక్కువ సంఖ్య వేస్తారా? మన దగ్గర ఇప్పుడు చట్ట విభజన చట్టం ప్రకారం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో సీట్లు పెరుగుతాయా? ఇవన్నీ శేష ప్రశ్నలు.
right right right
ఏదైనా సరే రేపటి ఎన్నికల్లో బీసీ జన బీసీలకు అన్యాయమే జరుగుతుంది, న్యాయమే జరగదు.
రైట్ రైట్ చూద్దాం. Anyway thank you sir, thanks thanks for joining. So ఏదేమైనా ఇక ప్రశ్నించుకోవాల్సింది బీసీ సంఘాలే. ప్రభుత్వాలు క్లియర్గా ఉన్నాయి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గానే ఒక ఇండికేషన్ ఇచ్చింది, అటు కేంద్ర ప్రభుత్వం క్లియర్గా ఇండికేషన్ ఇచ్చింది, జనగణనతో పాటు కులగణన కూడా చేస్తామని చెప్పేసి వచ్చే సంవత్సరం. సో ఆ లెక్కలు అయిపోయి తేలేసరికి రెండు వేల ఇరవై ఎనిమిది అవుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు బీసీల రిజర్వేషన్ల అంశం అట్లాగే ఉంటుందని చెప్పడం ఎట్లాంటి సందేహం కనిపించట్లేదు. రేపు బీజేపీ వచ్చిన తర్వాతనే బీసీ రిజర్వేషన్లు చేస్తామని గతంలో చాలామంది నాయకులు మాట్లాడడం జరిగింది. సో బహుశా జరగబోయేది కూడా అదే అని అనుకోవడంలో కూడా సందేహం ఏం లేదు. Anyway that's all for now. Keep watching Raj News.